జై శ్రీరామ్, నమస్తే అందరికీ కూడాను వ్యూయర్స్. యాక్చువల్గా ఈరోజు ఒక కొత్త కంటెంట్తోని మీ ముందరికి వచ్చాను. నేను ఎప్పుడు కూడాను ఇట్లాంటి వాటిపైన రివ్యూస్ అని అదని ఇదని మాట్లాడలేదు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే, నేను జనరల్గా కూడాను ఏదైనా ఇంపార్టెంట్ లేకపోతే ఒక అన్ఫెయిర్ ఇట్లాంటివి ఏమైనా జరుగుతూ ఉంటే అలాంటివి మాట్లాడాలనేది నాకు ఇంట్రెస్ట్గా ఉంటుంది. అయితే ఈరోజు వచ్చేసి జనరల్గా బిగ్ బాస్ చాలామంది ఇష్టంగా చూస్తారు అని చెప్పని, అందరి జనాల విషయం ఎట్లా ఉంటుంది, వాళ్ళ ఆలోచన ఎట్లా ఉంటుంది, దాన్ని బట్టి మాట్లాడదామని. సో నిన్న ఒక నేను జనరల్గా బిగ్ బాస్ చాలా తక్కువ చూస్తాను, కానీ నిన్న చూసినప్పుడు మటుకు నాకు చాలా అన్ఫేర్ అనిపించింది. ఫస్ట్ పాయింట్ ఏంది అని చెప్పనంటే, నేను చెప్పాల్సింది ఇది తెలుగు వాళ్ళ బిగ్ బాస్ షోనా లేకపోతే అందరి బిగ్ బాస్ షోనా? ఎక్కువ తెలుగు వాళ్లకు ఇవ్వాల్సినటువంటి ప్లేస్ అక్కడ ఇవ్వట్లేదు. ఎందుకంటే లాస్ట్ టైం బిగ్ బాస్ గెలిచింది కూడాను కన్నడ వాళ్ళు, వాళ్ళకి కప్పించి పంపించారు, అట్లా అయిపోయింది. సో నేనేమంటున్నా అని చెప్పనంటే, నువ్వు తెలుగు బిగ్ బాస్ అన్నప్పుడు తెలుగు వాళ్ళ కోసము అనేటువంటిది ఉండాలా. ఎందుకంటే వేరే బిగ్ బాసుల్లో తెలుగు వాళ్ళని రాణిస్తున్నారా? మలయాళం చూడండి, లేకపోతే తమిళ్ చూడండి, లేకపోతే ఇంకేదో చూడండి, కన్నడ చూడండి. కన్నడ వాళ్ళ దానిలో తెలుగు వాళ్ళు ఎంతమంది వెళ్ళొచ్చారు ఇప్పటిదాకా? ఒక్క ఎగ్జాంపుల్ ఇవ్వండి చూద్దాం. లేదు. కానీ ఫస్ట్ సీజన్లో కన్నడ వాళ్ళు అయినప్పటి అంటే తెలుగులో యాక్టింగ్ చేస్తున్నారు, కానీ కన్నడ ఆమె ఉన్నారు. అట్లాగే ప్రతి సీజన్లో కూడాను ఏదో ఒక లాంగ్వేజ్ వాళ్ళని పట్టుకొస్తున్నారు. ఈ సీజన్ మరి తొమ్మిదో సీజన్ అయితే మరి ఎట్లా అంటే పంచకూళ్ళ కషాయం అన్నట్టు మలయాళము, తమిళ్, హిందీ, ఇంకేదేదో అంతా కూడా తీసుకొచ్చి పెట్టినారు. నయం ఇంకా ఒడియా, బెంగాలీ, కాశ్మీరీ, గుజరాతీ, భోజ్పురి అందరినీ పట్టుకొని రాలేదు. సో అదొక పాయింట్. అది పోయిన తర్వాత సెకండ్ పాయింట్ ఏంటంటే, ఒక ఫైర్ స్టామ్ అని చెప్పని అందరినీ తీసుకొచ్చారు. ఓకే, లోపలికి అందరినీ వదులుతున్నారు. వదిలినప్పుడు ఒక కంటెస్టెంట్కి ఇంకో కంటెస్టెంట్ పరిచయం ఉండాలి అనేటువంటి గ్యారంటీ లేదు. ఒకవేళ బాగా సెలబ్రిటీ అయినప్పటికీ కూడా కొంతమందికి అంత నాలెడ్జ్ ఉండకపోవచ్చు. సో ఏంది అంటే ఆ కంటెస్టెంట్ గురించి ఈ యొక్క మనిషికి తెలియకపోవచ్చు కనుక మీరేనా మాధురి గారు అని చెప్పని అడగడంలో తప్పేముందో నాకు ఇప్పటి వరకు కనబడలేదు. దానిపైన గొడవ పడడం అనేటువంటిది అస్సలు meaningless and senseless. I think ఆ గ్రడ్జ్ ఏమన్నా కొంచెం మనసులో పెట్టుకొని సారీ ఎలిమినేషన్ చేసేటప్పుడు ఏమన్నా అది ఆ పాయింట్ ఆమె మనసులో పెట్టుకొని మరీ ఎలిమినేట్ చేశారా అని చెప్పని నాకు అనిపించింది. దువ్వాడ I mean Duvvada Madhuri గారా, దివ్వెల మాధురి గారా, ఆమె పేరు నాకు సరిగ్గా తెలీదు, తెలుసుకోవాల్సిన అవసరం మనకు కూడా లేదు, because అక్కడ ఆంధ్ర, ఇది తెలంగాణ కనుక. అండ్ ఆ పాయింట్ వదిలిపెడితే నెక్స్ట్ పాయింట్ వచ్చేసి అసలు బిగ్ బాస్ ముఖ్య ఉద్దేశం ఏంటి? ఈసారి కామనర్స్ సెలబ్రిటీస్ అని పట్టుకొని వచ్చారు కరెక్టే. కామనర్స్ సెలబ్రిటీస్ని పెట్టుకున్నప్పుడు నువ్వు తెలుగు వాళ్ళనే పెట్టుకోవాలి కానీ బయట వాళ్ళని ఎందుకు పట్టుకొచ్చావు? సరే అది ఓకే. ఇంకా ఇంకొక పాయింట్ ఏంటంటే బిగ్ బాస్ ముఖ్య ఉద్దేశం ఏంటి? కామనర్ల పరిస్థితి ఎలా ఉంది, సెలబ్రిటీల పరిస్థితి ఎలా ఉంది అనేది చూపెట్టడానిక, లేకపోతే కామనర్స్ సెలబ్రిటీలు కలిస్తే ఎలా గొడవ పడతారు అనేటువంటి చూపెట్టడానిక, లేకపోతే కామనర్స్లో కామనర్స్ ఎలా కొట్టుకొని చేస్తారు అని చూపెట్టడానికి? అసలు ఏంది బిగ్ బాస్ యొక్క ముఖ్య ఉద్దేశము? అర్థం కాకుండా ఉన్నది. సరే ఉండని, అది ఎట్లన్నా ఉండని, కానీ మొత్తం తెలుగు వాళ్ళకే ఇవ్వాలి కదా, బయట వాళ్ళని ఎందుకు పట్టుకొస్తున్నారు? అది మెయిన్ ఇది. తర్వాత రెండో పాయింట్ ఏంటి అంటే కామనర్స్ అగ్ని పరీక్ష అనేటువంటి ఒక టాస్క్ని అదంతా ఫేస్ చేసి ఆ తర్వాత కదా బిగ్ బాస్లోకి వచ్చింది. ఈ సెలబ్రిటీస్ ఎవరన్నా అగ్ని పరీక్షని ఫేస్ చేశారా? చేయలేదు కదా. ఈ ఫైర్ స్టోమ్ అనేటువంటి వాళ్ళు కూడాను అగ్ని పరీక్ష ఫేస్ చేశారా? చేయలేదు కదా. అండ్ ముఖ్యంగా చెప్పాలంటే centre of the I mean మధ్యలో సెంటర్ ఆఫ్ the week అను అట్లా మధ్యలో వచ్చినారు వీళ్ళు. Centre of the total days ninety days ఏమో ఉంటుంది కదా బిగ్ బాస్, సెంటర్ మధ్యలో వచ్చేసినారనమాట. మధ్యలో వచ్చినప్పుడు ఈ మధ్యలో వచ్చిన వాళ్ళు ఆల్రెడీ బయట చూసేసి ఉంటారు. చూసేసి వచ్చిన తర్వాత ఈ అగ్ని పరీక్ష ఎదుర్కొన్న వాళ్ళకైతే చాలా అన్ఫైర్ ఎలిమినేషన్ కదా ఇదైతే. అంటే టాస్క్లో రింగ్ బయట ఉందా లోపల ఉందా, లేకపోతే హుక్కు అతుక్కుందా, లేకపోతే గాలిలో ఎగిరిందా, అదంతా తర్వాత విషయం. ఫస్ట్ అగ్ని పరీక్ష అనేటువంటిది ఎందుకు? నువ్వు అగ్ని పరీక్ష పెట్టినావు సరే, కామనర్స్నే పెట్టుకున్నావు సరే, కానీ ఏంది అని చెప్పనంటే ఫైర్ స్టామ్ కింద సెలబ్రిటీస్నో లేకపోతే ఇంకెవరినో దించే బదులు అగ్ని పరీక్ష ఎంచుకున్న వాళ్ళని దింపచ్చు కదా. పోనీ ఆ అగ్ని పరీక్ష ఫేస్ చేసిన వాళ్ళను ఎవరైతే వాళ్ళు లోపలికి రాలేకపోయారో వాళ్ళని లోపలికి పంపించిన ఒక అర్థం ఉండేది. పాపం వాళ్లకు ఒక రకంగా ఫెయిర్ చేసినట్టు అయ్యేది. అప్పుడు దివ్య ఎలిమినేట్ అయినా కూడాను ఒక ఓకే యాక్సెప్టబుల్ అంటున్నాను, క్షమించాలా, దివ్య కాదు శ్రీజ దమ్ము శ్రీజ ఎలిమినేట్ అయినా కూడాను యాక్సెప్టబుల్. అండ్ ఇంకొక పెద్ద పాయింట్ ఏంటంటే సుమన్ ఎట్లాగో ఆడలేడు, ఆయనకు చేత కాదు అనేటువంటిది అందరికీ తెలుసు. అందుకని చెప్పని ఏం చేశారు, సుమన్ని అలాగే ఉంచేసి మంచి పవర్ఫుల్ అండ్ చక్కగా ఆడేటువంటి ఒక ప్లేయర్ని వెళ్ళగొట్టాలి అని చెప్పని ఫస్టే ఫిక్స్ అయిపోయారు వీళ్ళు. అందుకని చెప్పనే శ్రీజ దమ్ముని వెళ్ళగొట్టగలిగినారే కానీ యా నాకు కూడా అనిపించింది ఫస్ట్ టైం అది బిగ్ బాస్ ఏదో ఫస్ట్ ఎపిసోడ్ అది చూసేటప్పుడు ఈ శ్రీజ దమ్ము గొంతు వింటా ఉంటే చాలా ఇరిటేషన్గా ఉంది ఇట్లంతా కూడా నేను అనుకున్నాను. Yeah it will be, but when coming to the task, when coming to the point, pointless elimination అనేటువంటిది జరిగింది. అండ్ ఇది మటుకు చాలా అన్ఫేర్. అంత పెద్ద యాక్టర్ అయినటువంటి నాగార్జున గారు ఇలా చేయడం అంటే నేను అసలు అనుకోలేదు ఆయన కూడా ఇలా చేస్తారు అని చెప్పని నేను అనుకోలేదు. అండ్ రింగ్ టాస్క్లో ఎస్పెషల్గా అది గాలిలో ఉన్నప్పుడు బజర్ వచ్చింది అన్నప్పుడు ఫస్ట్ బజర్ ఎండింగ్ టయానికి రింగ్ ఎవరి దానిలో ఎవరికి ఎక్కువ పడ్డదో అది లెక్క తీసుకోవాలా. ఆ లెక్క తీసుకున్నట్టయితే శ్రీజ శ్రీజనే కదా, శ్రీజ దమ్ము ఆమెకే ఎక్కువ వచ్చింది కనుక she must be in the safe zone. And even YouTubers కూడాను చాలామంది రివ్యూలు అదేదో మొదలు ఇవ్వాలి కానీ ఇప్పుడు ఏంటంటే శ్రీజ దమ్ము ఎలిమినేట్ అయిన తర్వాత రివ్యూ ఇవ్వడం అదంతా కూడా పెద్ద పాయింట్గా అనిపించలేదు. సో ఎనీహౌ నేను ఇంకోటి ఏంటి చెప్తున్నా అని చెప్పనంటే ఓవర్ యాక్షన్ అని చెప్పని అనగానే శ్రీజ దమ్ముకి ఇచ్చింది ఓవర్ యాక్షన్ అనే పాయింట్, రమ్య అలేఖ్య చిటి పచ్చళ్ళు ఏవో పచ్చళ్ళు. సో మొత్తానికి నేను చెప్పేది ఏంటి అంటే సరే ఓవర్ యాక్షన్ అన్నప్పుడు అది ఆమె శ్రీజ కూడాను రియాక్షన్ కొంచెం సరిగ్గా ఇచ్చుంటే బాగుండేది, కొంచెం ఇరిటే. సో ఇది ఇంతవరకు ఒక పాయింట్ అయితే అట్ లాస్ట్ నేనేం చెప్తున్నానంటే సీనియర్ ఎన్టీఆర్ గారు అన్నట్టుగా తెలుగు వాళ్ళకి అంటూ ఒక ఆత్మగౌరవం ఉండదా? ఎంతసేపు కూడాను బయట యాక్టర్స్ని పిలుచుకొస్తారు, బయట యాక్టర్స్ని బిగ్ బాస్లో పెడతారు, లేకపోతే సినిమాలలో కూడా చూస్తున్నాము, ఏ ఇక్కడ మనుషులు యాక్టింగ్కి పనికిరారా, బయట నుండి ఎవరినో తీసుకొచ్చి యాక్టింగ్కి పెట్టుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే కోట శ్రీనివాసరావు గారు ఆయన అన్నట్టుగా షియాజీ షిండేని తీసుకొచ్చుకొని విలన్ క్యారెక్టరు, పోలీస్ క్యారెక్టరు ఇలాంటివి చేయిస్తూ ఉంటారు. ఏం మన వాళ్ళకి చేత కాదా? సో ఇలాంటి పాయింట్స్ కనుక తీసుకున్నట్టయితే బిగ్ బాస్ కామనర్స్కి కరెక్ట్గా న్యాయం చెయ్యాలి అనుకునేటట్టయితే బిగ్ బాస్లో ఈ ఫైర్ స్టామ్ కింద అగ్ని పరీక్షను ఫేస్ చేసిన వాళ్ళని తీసుకొచ్చినట్టయితే రియల్గా కూడాను it is appreciable, అప్రిషి appreciation అనేటువంటిది దొరుకుతుంది. కానీ ఇప్పుడు అప్రిషియేట్ చేయాలన్నా కూడాను నాకు నచ్చట్లేదు. మీకేమనిపిస్తుంది అనేటువంటిది మీరందరూ కూడాను నాకు కామెంట్ల ద్వారా తెలియచేయండి. If I'm wrong in my points మీరు చెప్పగలరు, నాకేమి అన్ తప్పుగా నేనేం తీసుకోను, ఎందుకంటే నేను బిగ్ బాస్ చూడడమే తక్కువ, కానీ నా నాకున్న నాలెడ్జ్తోని నేను చెప్పాను. ఓకేనా? Thank you very much and keep watching. Please subscribe Kanth Talks and please press bell icon. Don't forget it. Thank you very much.